నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కొంతమంది ఏమంటున్నారంటే, అలా ఫోన్ మాట్లాడుకోవాలంటే రీఛార్జ్ చేసుకోవాలి, బండి తోలాలంటే పెట్రోల్ పోసుకోవాలి, ఇంకోటి డిష్ వాడుకోవాలంటే ముందుగానే డిష్ బిల్ కట్టాలి కదా. అదేవిధంగా కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి కదా, ఎక్కువ వాడేస్తున్నారు ఎక్కువ వాడేస్తున్నారని ఏమైనా పరిష్కారం లేదా అని అంటే ఏముంది బ్రదర్, దేవుడి దయ వల్ల ఈ ఆలోచన ప్రభుత్వానికి ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ ఏవైతే ముందుగా మనం రీఛార్జ్ చేసుకొని వాడుకుంటామో అదేవిధంగా కరెంటుకు కూడా ఎవరినైనా నీకు ఒక 1000 రూపాయలు రీఛార్జ్ చేసుకో, ఆ 1000 రూపాయలు ఉన్నంత వరకే నీకు కరెంట్ వస్తుంది, తర్వాత రాదు అంటే అప్పుడు సచ్చినట్టు కరెంటును పొదుపు చేస్తారు, అవునా కదా? దీనివల్ల రాష్ట్రానికి కూడా ఆదాయము తగ్గుద్ది, కానీ మధ్యతరగతి ప్రజలకు మాత్రం సేఫ్గా ఉంటుంది. సో ఈ విధానం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.